Telugu cinema ప్రారంభమై 92 సంవత్సరాలు పూర్తయింది. ఈ 92 సంవత్సరాల్లో విజయవంతమైన చిత్రాల కంటే పరాజయం పాలైన చిత్రాలే ఎక్కువ అనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా హిట్ కొట్టి సెన్సేషనల్ సృష్టించి ఇండస్ట్రీ హిట్ కొట్టిన చిత్రాలు ఉన్నాయి. సిల్వర్ జూబ్లీలు, గోల్డెన్ జూబ్లీలు, డైమండ్ జూబ్లీలు జరుపుకున్న చిత్రాలు కూడా ఉన్నాయి. కానీ విడుదలైన ప్రతి కేంద్రంలోనూ డైరెక్ట్గా 100 రోజులు థియేటర్ మారకుండా ఆడిన చిత్రాలు కేవలం 2 మాత్రమే ఉన్నాయి. వినడానికి కొంత వింతగా ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. అలా విడుదలైన ఈ రెండు చిత్రాలు కూడా రంగుల్లో చిత్రీకరించినవే. ఈ రెండు సినిమాల్లో ఒకటి తెలుగు సినీ చరిత్రలో మొట్టమొదటి రంగుల సినిమాగా రికార్డులో నిలిచిపోయింది. ఈ రెండు సినిమాల మధ్య 37 సంవత్సరాల కాల వ్యవధి ఉంది. కమర్షియల్గా ఈ రెండు చిత్రాలు కూడా ఇండస్ట్రీ హిట్లే. విడుదలైన ప్రతి కేంద్రంలోనూ డైరెక్ట్గా 100 రోజులు జరుపుకున్న చిత్రం లవకుశ తెలుగులో తొలి రంగుల సినిమా. 1963 సంవత్సరం మార్చ్ 20వ తేదీన విడుదలై ఈ చిత్రం మొదటి రిలీజ్లో 26 కేంద్రాల్లో విడుదలై ఆ 26 కేంద్రాల్లోనూ 100 రోజులు ప్రదర్శించబడింది. ఆ తర్వాత లేట్ రిలీజ్లో మరో 26 కేంద్రాల్లో విడుదలై ఆ కేంద్రాల్లో కూడా 100 రోజులు ఆడింది. బాక్సాఫీస్ వద్ద ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఈ చిత్రం తెలుగులో కోటి రూపాయలు వసూలు చేసిన మొట్టమొదటి చిత్రంగా నిలిచిపోయింది. ఇక ఈ సినిమా తర్వాత 37 సంవత్సరాల గ్యాప్లో మరో సినిమా ఈ రికార్డును సాధించింది. 2000 సంవత్సరం జనవరి 14వ తేదీ విడుదలైన కలిసుందాంరా చిత్రం విడుదలైన 76 కేంద్రాలను 100 రోజులు ఆడింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ విధంగా 1963వ సంవత్సరం ntr గారు నటించిన లవకుశ, 2000 సంవత్సరం రామారావు గారి శిష్యుడు డి రామానాయుడు కుమారుడు venkatesh నటించిన కలిసుందాంరా చిత్రం విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ 100 రోజులు ఆడిన చిత్రాలుగా నిలిచిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching Venkat Talks.